హాయ్ అందరికీ నమస్తే, welcome to VN Cars. ఈరోజు ముందుకైతే వోక్స్వ్యాగన్ Polo అయితే తీసుకురావడం జరిగిందండి. మోడల్ వచ్చేసరికి 2016 మోడల్, మనకి 1.2 MPL ఇంజిన్తో వచ్చిందండి. ఇది 2016 మోడల్లో రీడింగ్ చూసుకున్నట్లయితే 79,000 తిరిగింది. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ అవ్వడం జరుగుతుంది. బండి విధంగా అంతా బాగుందండి. టైర్లు చూసుకున్నట్లయితే మనకు ఒక 70% అయితే టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఒక వారంలో అయిపోతుందండి. మళ్ళీ ఇన్సూరెన్స్ పే చేసుకోవాల్సి ఉంటుంది. బండి విధంగా కూడా ఇంజిన్ సైడ్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంటీరియర్ కానీ మీకు ఎక్కడ కూడా ఒరిజినాలిటీగా ఉంది బండి అంతా కూడా చాలా బాగుంది. ఇది రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ వచ్చేసి మనకి 4,50,000 చెప్తున్నారండి. రేట్ అదే ఏం ఫైనల్ కాదు, మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి అయితే ఇవ్వచ్చు. బండి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని ట్రైల్ అయ్యేసి, లేదంటే ఎవరికైనా మెకానిక్ చూపించుకుని అయితే తీసుకోవచ్చండి. బండి మాత్రం చాలా బాగుంది. మీకు ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చు. ఇన్వాయిస్ అండ్ ఎన్ఓసి రెండు కలిపి ఇవ్వడం జరుగుతుందండి. డైరెక్ట్గా మీరు కార్ చూసుకుంటే దాన్ని బట్టి మనం రేట్ అనేది మాట్లాడైతే తీసుకోవచ్చండి. బండి మాత్రం అంతా కూడా ఎక్కడ మనకి డ్యామేజ్ కానీ ఏమీ లేవు. ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Screen, reverse cam, 2 air bags, అలాగే ఇంటీరియర్ విధంగా చాలా ఎక్కడ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు బండి నేను చెప్పడం కన్నా వీడియోలో మీరు డైరెక్ట్గా చూసుకుంటే బాగుంటుంది. సో ఒకసారి నేను అన్ని చూపిస్తానండి మీకు ఇంజిన్ సైడ్, అలాగే ఇంటీరియర్ ఎలా ఉంది, ఎక్కడైనా డోర్లు కానీ అన్ని ఏమన్నా చూసారు, మొత్తం టోటల్గా రెస్ట్ ఏమన్నా వచ్చింది అన్ని చూపిస్తాను. దీంట్లో అయితే మనకి డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి, అన్ని కారుతో వచ్చినవి ఉన్నాయి. మీకు ఒకసారి కార్ ఎలా ఉంది ఏంటని చూపిస్తాను. ఇది కార్ రేట్ వచ్చేటప్పటికి 4.50 చెప్తున్నారండి. అది కూడా ఫైనల్ రేట్ ఏం కాదు, మీరు కారు వచ్చి చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చండి. ఒకసారి కారు విధంగా ఎలా ఉంది ఏంటనేది అది చూద్దాం. ఒకసారి కారు చుట్టూ అయితే చూపిస్తానండి మీకు. ఇది ఏంటంటే మనకి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి సేఫ్టీ విధంగా. అలాగే మనకి వెనకాల స్పాయిలర్ కూడా వేయించుకున్నారు. బండి అంతా కూడా బాగుంటుందండి. సో జీటీ స్టిక్కరింగ్ అయితే చేయించారు. జీటీ కాదు, ఇది 1.2 MPL అండి. Polo 2016 మోడల్. మీకు ఫ్రంట్ రెండు ఫోర్ విండోస్ వస్తే, బ్యాక్ సైడ్ అయితే 4 విండోస్ రావండి, నార్మల్ విండోస్ వస్తాయి. టైర్లు బాగున్నాయి. మనకి లోపల ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది బండి అంతానే. ఎక్కడ డ్యామేజ్లు కానీ ఏమీ లేవు అంటే ప్రజెంట్ మీరు కారు పట్టుకుని అలా తిప్పేసుకోవడమే, ఎటువంటి పెట్టుబడిగా అయితే ఏమీ లేదు. ఓన్లీ మీకు ఇన్సూరెన్స్ దగ్గరలో అయిపోతుంది, ఇన్సూరెన్స్ కూడా చేయించుకుంటే సరిపోతుందండి అంతే. దీంట్లో మనకి సెంట్రల్ లాకింగ్, 2 పవర్ విండోస్ వస్తాయండి. బ్యాక్ సైడ్ రెండు కూడా మనకి నార్మల్ విండోస్ వస్తాయి. రీడింగ్ చూసుకోవచ్చు మీరు, 79,060 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగింది. దీంట్లో మనకి మాన్యువల్ గేరు, పెట్రోల్ 1.2 అండి. అలాగే మనకి ఏసీ సిస్టమ్ బాగుంది. అలాగే మనకి స్క్రీన్ కూడా వేయించారు వీళ్ళు. అలాగే మీకు డాష్ బోర్డ్ క్యామ్ కూడా ఉంటుందండి, పైన చూసుకోవచ్చు మీరు. మిల్లర్ పక్కన ఉంది కదా డాష్ బోర్డ్ క్యామ్ అండి అది. మీకు ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. బండి కూడా మనకి ఈ కారుకి రెడ్ కలర్ కాబట్టి దానికి సంబంధించిన మనకి మ్యాచింగ్ కూడా వేయించారు వీళ్ళు. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో బ్యాక్ సైడ్ వచ్చేటప్పుడు మీకు 4 విండోస్ రావండి, నార్మల్ విండోస్ వస్తే. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వేరేగా మనకి 4 విండోస్ కూడా చేయించుకోవచ్చు, ఇది ఆప్షన్ అయితే ఉంటుంది. సో బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, టైర్లు అయితే ఈ విధంగా ఉన్నాయి మనకి. టైర్లు కూడా మనకు 70% ఉన్నాయండి. సీట్ కవర్లు అయితే మనకి ఎక్కడ డ్యామేజ్లు అయితే ఏమీ లేవు. అలాగే మీకు ఒకసారి ఇంజిన్ సైడ్ ఎలా ఉంది, డిక్కీ ఎలా ఉంది అని చూపించేస్తాను. సైడ్ మీకు వెనకాల బంపర్ కూడా మీకు 4 సైలెన్సర్లు బంపర్ అది ఇదైతే వేయించారన్నమాట అండి. జస్ట్ అది మీకు షోయింగ్ పర్పస్ మాత్రం వేయించుకున్నారు.
సో డిక్కీ స్పేస్ కూడా బాగుంటుంది మీకు, ఇది డిక్కీ స్పేస్ కూడా బాగుంటుందండి. సో లోపల నుంచి చూసుకున్నట్లయితే చూడొచ్చు మీకు టోటల్గా అంతా కూడా. ఎక్కడ ఎక్కడ చిన్న రెస్ట్ కూడా ఉండదండి, అంతా కూడా కార్ ఎక్సలెంట్గా ఉంటుంది అంతా కూడా. మీకు ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా స్టార్ట్ చేసి మీకు సౌండ్ ఎలా ఉంది ఏంటనేది చూపించేస్తానండి. అలా మీరు ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. ఎక్కడ రెస్ట్ కానీ ఏమి ఉండదు, జస్ట్ వాళ్ళు తొడ్డం కూడా మనకి ఏం లేదు, అంతే తప్ప మనకి ఇంజిన్ సైడ్ నేను దాన్ని క్లారిటీగా క్లీన్ చేసి నీట్గా పాలిష్ పెట్టి అయితే చూపించను. యాక్చువల్గా మనకి కార్ కస్టమర్ ఎలా పెట్టారో మన దగ్గర అలాగే చూపిస్తానండి. దీంట్లో ఏమన్నా మీకు మైనస్లో ఏమైనా ఉంటే దీంట్లోనే చెప్పేస్తాను మీకు. కారు విధంగా చాలా బాగుందండి అంతా కూడానే, ఎక్కడ యాక్సిడెంట్లు కానీ అటువంటిది ఏమీ లేదు. బండి ఇంజిన్ సైడ్ కూడా అంతా బాగుంది, ఎక్కడ లీక్స్ కానీ ఏమీ లేవండి. ఒకసారి స్టార్ట్ చేసి కూడా చూపించేస్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది అయితే పూర్తిగా మీరు చూడొచ్చు. సౌండ్, ఇంజిన్ సౌండ్ ఎలా ఉందో కూడా చూడొచ్చు. Polo సాధారణంగా మనకి పెట్రోల్ వేరియంట్ అంటే రిపేర్స్ కూడా బాగా రావు. అలాగే మీరు ఎక్కువ చాలాసేపు మీరు చంద్ర కొన్ని రోజుల వరకు కారు తీయకుండా ఎప్పుడో ఒకసారి నెలకు ఒకసారి 1 టైం 2 టైమ్స్ తీసుకోవాలి కూడా మీకు కారు బాగుంటుందండి ఇది. ఒకసారి అలాగే మీకు ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. కార్ ఇంజిన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, సౌండ్ ఎలా ఉందో అయితే ఒకసారి మీరు గమనించవచ్చండి. స్టార్ట్ చేయమా. సో కార్ ఇంజిన్ సైడ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి ఇంజిన్ సౌండ్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. 2016 మోడల్ అండి, 1.2 చూసుకోవచ్చు మీరు, MPL అండి. సో బండి ఇంజిన్ సైడ్ అయితే ఎలా ఉంది, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా, మీకు ఇంజిన్ ఆయిల్ కూడా చూడక్కర్లేదు. చూసారు కదా, ఇంజిన్ సౌండ్ అయితే మీకు అసలు చూడవసరం లేదండి, చాలా బాగుంటుంది. సో నేను పదే పదే మీకు కారు బాగుందని ఎందుకు చెప్తున్నానంటే చాలామంది Polo అన్నది చాలామంది ఇంట్రెస్ట్ అండి. దానివల్ల నేను ఏంటంటే మళ్ళీ ఎలా ఉంది ఏంటన్నది కొంచెం అనుమానం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు అన్నీ చెప్పేస్తున్నాను అంతే. చూసారు కదండి, కార్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంజిన్ సైడ్ కానీ మీకు ఇంటీరియర్ కానీ మీకు టైర్లు కానీ ఏం చూడవసరం లేదండి. మీకు ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ NOC ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ స్టేట్ వాళ్ళన్నా సరే తీసుకొచ్చండి, మీకు NOC ఆ స్టేట్కి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆంధ్రాలో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఒక 80,000 వరకు మాక్సిమం అవ్వచ్చు అండి ట్యాక్స్ విధంగా చూసుకున్నట్లయితే. అదే మీరు యానం చేయించుకుంటే ఇంకా మీకు ట్యాక్స్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే మాకు ఇక్కడ యానం ట్యాక్స్ తక్కువ కాబట్టి కొంచెం తగ్గుతుంది. మీకు ఎక్కడైనా ఒకవేళ మీకు ఎక్కడ కావాలంటే ఏ స్టేట్లో మనకి ఇప్పుడు సపోజ్ మీకు తెలంగాణ కానీ లేదా ఆంధ్ర కానీ మీకు యానం కానీ ఎక్కడ వాళ్ళు తీసుకున్నా సరే మీకు ఫస్ట్ మనకి ట్యాక్స్ ఎంత అవుతుందో మీరు ఇన్వాయిస్ని బట్టి మనకి ట్యాక్స్ పడుతుందండి. ఒకవేళ మనకు ఇప్పుడు 10 లక్షల లోపు ఉందనుకోండి, మనకి ఆంధ్రాలో 12% పడుతుంది. అదే 10 lakhs దాటింది అనుకో ఒక 15% అలా పడుతుందండి. దానివల్ల ఏంటంటే మీరు ఎక్కడ ఏ స్టేట్ వాళ్ళు ట్యాక్స్ మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మీకు ఎవరన్నా ఒక ఆర్టీఓ ఏజెంట్ ఉంటే కనుక వాళ్ళు మనకి 10 ల్యాక్స్ లోపు ఎంత పడుతుంది, 10 ల్యాక్స్ దాటితే ఎంత పడుతుంది అన్నది ఒకసారి వాళ్ళని కనుక్కొని మీరు దాన్ని బట్టి ట్యాక్స్ అన్నది మీరు నిర్ణయించుకుని తీసుకోవచ్చండి. ఎందుకంటే ముందు కారు చాలామంది ఏం చేస్తారంటే కారు తీసేసుకుంటున్నారు, తీసుకున్న తర్వాత ట్యాక్స్ ఎక్కువైపోతుందని చాలా బాధపడుతున్నారు. ఫస్ట్ మీరు ఎక్కడో తీసుకున్నా సరే ముందు ట్యాక్స్ ఎంత పడుతుందో కనుక్కోండి. కారు మనకి ఎంత ఇన్వాయిస్ ఉన్నదన్నది సపోజ్ నేనన్నా చెప్పేస్తాను. సపోజ్ ఇది 10 ల్యాక్స్ లోపే ఉంటుంది కాబట్టి మీకు ఆంధ్రాలో అయితే ఒక 12% అయితే ట్యాక్స్ పడుతుందండి. అదే మీకు 10 ల్యాక్స్ దాటిందంటే 15% అలా పడుతుంది. సో దాన్ని కంపేర్ చేసుకుని మీరు ఏ కారు తీసుకున్నా సరే, మీరు ఎక్కడ ఏ స్టేట్లో తీసుకున్నా సరే ముందు ట్యాక్స్ ఎంత పడుతుందో చూసుకుని ఆ తర్వాత ఆ కారు ఎంత తీసుకోవచ్చు, లేకపోతే మనకి రేటు ప్రకారం మనకి ఆ ఏపీలో ఎంత రేటు ఉంది అలా మీరు చూసుకుని దాన్ని బట్టి ఏ కారు తీసుకుని ఎక్కడ తీసుకున్నా సరే అలా కంపేర్ చేసుకుని తీసుకోండి. సో ఇదే కాకుండా మన దగ్గర ఇంకా వేరే కార్స్ కూడా ఉన్నాయి. ఈ కార్ అయితే బాగుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి డైరెక్ట్గా చూసుకుంటే 4.50 కస్టమర్ చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పుడు మన స్కార్పియో కూడా పెట్టడం జరిగిందండి. అలానే మన దగ్గర మా స్కార్పియో ఎన్ కూడా ఉందండి. 2022 ఎండింగ్లో తీసారు, 23 రిజిస్ట్రేషన్. మన కొత్త బండి వచ్చేటప్పటికి 30 ల్యాక్స్ అయిందండి. ఇప్పుడు 19.5 చెప్తున్నారు, అంటే 19,50,000 చెప్తున్నారండి కస్టమర్ రేటు. ఇది 22,000 తిరిగింది. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కారు కూడా మన దగ్గర ఉండడం జరిగింది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి క్రెటా ఉందండి, 2016 మోడల్. కస్టమర్ వచ్చి 6.30 చెప్తున్నారు, 6.50 అంటున్నారు, 6.30 అయితే ఇద్దాం అంటున్నారు. మ్యాక్సిమం ఇంకా బాగా తగ్గుతుంది అండి రేట్ అయితే మాత్రం. మీరు కార్ చూసుకుంటే ఇది కూడా మన దగ్గర ఉంది. క్రెటా డీజిల్ బండి, మనకి యానో రిజిస్ట్రేషన్ బండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి యానో రిజిస్ట్రేషన్ i20 Asta ఒకటి ఉందండి, బ్లూ కలర్. అది కూడా మనకి 2017 మోడల్. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి స్విఫ్ట్ డిజైర్ VDI అండి, డీజిల్ బండి, 1,11,000 రీడింగ్ తిరిగింది, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. ఇది కూడా మన దగ్గర ఉందండి. ఇది వచ్చేసి మీ కస్టమర్ వచ్చేసి 6,30,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చు. ఇదే కాకుండా మన దగ్గర స్విఫ్ట్ డిజైర్లో మనకి పెట్రోల్ CNG ఒకటి ఉందండి. అలాగే మన దగ్గర వోక్స్వ్యాగన్ వెంటో వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్లో ఒక రెండు ఉన్నాయి. సిట్రోన్ C3 ఒకటి ఉందండి, ఆల్టో LXi ఒకటి ఉంది, అలాగే టాటా జస్ట్ ఒకటి ఉందండి. ప్రజెంట్ మన దగ్గర ఈ కార్స్ ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి ఏదైనా డీటెయిల్స్ కావాలితే. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అనుకుంటున్న మన లొకేషన్ అనేది రావడం జరుగుతుందండి. లేదంటే మనకి యానం గోపాల్ నగర్ మనకి VN Cars అనేది మనకి యానంలో గోపాల్ నగర్ శారదాదేవి టెంపుల్ దగ్గర అయితే మన VN Cars అయితే ఉండడం జరిగింది. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మీకు డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుందండి. సో ఇంకా మంచి మంచి కార్స్ మళ్ళీ ముందుకు వస్తాను. Thank you so much.